అందరికీ నమస్కారం. Welcome to its U T V devotional. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు మాడుగుల శివప్రసాద్ గారు. గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, ధనత్రయోదశి రోజు కొంతమంది బంగారం కొనుక్కోవాలి అని చెప్పేసి అంటూ ఉంటారు. అసలు బంగారం కొనొచ్చి దాని వెనుక ఏమైనా రీజన్ ఉంది అంటారా?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవి నమః. అమ్మ, బంగారము కొనుక్కోవచ్చా అంటే ఇక్కడ మామూలుగా చెప్పుకునేటువంటి మాట ఏమిటి అంటే, ధనత్రయోదశి రోజు అక్కడ మనం ఏదైనా చేస్తే ఆ రోజు చేసినటువంటి పని క్షయము కాకుండా అక్షయముగా ఉంటుంది అనేటువంటిది ఉన్నది.
అంటే అంటే
క్షయము కాకుండా అంటే తరిగిపోకుండా. ఇప్పుడు ఇప్పుడు మనం అరుణాచలం అంటున్నాం. అచలం అంటే ఏమిటి? చలనము లేనిది, అక్కడే ఉంటుంది, దానికి చలనం లేదు అనేటువంటి. అలా క్షయం అంటే ఏమిటి అంటే తరిగిపోవటం. తరిగిపోకుండా ఎప్పటికీ ఉంటుంది అనేటువంటి నానుడితో ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారంటే చాలామంది, సరే ప్రజానీకము ప్రజలు కదా, సహజము, ఎవరికైనా ఏముంటుంది అంటే ధనత్రయోదశి రోజు కొంటే మేము మళ్ళీ మళ్ళీ కొంటూనే ఉంటాం. మళ్ళీ మళ్ళీ కొంటుంటామంటే దాని అర్థం ఏమిటి అంటే ఎంత కష్టం ఉండినా, ఎన్ని ఇబ్బందులు పడుతుండినా ఆ రోజు ఏదో ఒక చిన్న ఒక గ్రాము కొన్నా, ఈరోజు చాలా విపరీతముగా బంగారం పెరిగిపోతుంది. బంగారం విపరీతముగా పెరిగిపోతుంది అంటే జనాలు కూడా విపరీతముగా దానిల కోసమే పోతున్నారు కూడా. రెండూ ఉన్నాయి ఇక్కడ. కలి ప్రభావం మామూలుగా కలిపురుషుడు బంగారంలో ఉంటాడు అనేది చెప్తున్నారు. సమాజంలో కూడా కలి కలి లేని చోట ఎక్కడుంది? కలిపురుషుడు ఎక్కడైనా కలికాలంలో అన్ని చోట్ల ఉన్నాడు. మామూలుగా భగవంతుడు చెప్తాం, ఇందుగలడందు లేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండు ఎందెందు వెతకి చూసినా అందందే గలడు దా దానవాగ్రణి ఉంటే అంటాం. ఇప్పుడు కలి లేని చోట ఉందా? ప్రతి పనిలోనూ కలి ఉన్నాడు, కలిపురుషుడు ఉన్నాడు. అందుకే అన్యాయము, బంగారము, డబ్బు, ఇట్లా అనేక రకాలుగా అనేక రకాల చోట్ల కలి కలిపురుషుడు అనేటువంటి వాడు ఉన్నాడు, లేకపోలేదు. అందువల్లనే ఒక మనిషిని చూస్తే ఇంకొక మనిషికి ఈర్ష్య. ఆమె ఏదో కాసుల దండ పెద్దది వేసుకుందంటే ఆమె చూడు ఎంత ఉందో, నాకు తక్కువ ఉంది అని అనుకోవడం. అంటే దీంట్లో ఈర్ష్య అని కాదు, ఇంకోటని కాదు, కావాలి అని కోరిక కలిగించేటువంటిది కూడా కలిపురుషుడే.
అంటే దాన్ని చూడంగానే మన బుద్ధిలో కలి అంటే ప్రతి చోట ఉంటాడని చెప్తున్నాను కదా, ఇందుగలడు అందు లేడనేది ఏం లేదు.
అవునవును.
మనం సర్వాంతర్యం, మనం ఒక చెక్కలో, ఒక దీంట్లో, ఒక రాతిలో, ఒక నీళ్ళల్లో, గంగలో, చెట్లల్లో, ప్రతి దాంట్లోనూ దేవుణ్ణి ఎట్లయితే చూస్తాము అని అనుకుంటామో, ఇంత శాస్త్రాలు తెలిసి ఇన్ని చెబుతూ ఉండినా అప్పుడే ఇంకో చోట కూడా ప్రతి దాంట్లో కలిపురుషుడు కూడా ఉన్నాడు అనేది తెలుస్తుంది. అందువల్ల ఈ కలికాలంలో ఏమిటి అంటే ఒకటి కొన్నా ఇంకో మనకి ఎప్పటికీ ఉంటుంది కదా, కొంటాము కదా అనేది కొంచెం సెంటిమెంట్ ప్రతి వాళ్లకు కూడా. ఈ రోజు చేస్తే మళ్ళీ మళ్ళీ ప్రతి సంవత్సరం ఎంతో కొంత కొంటున్నాము.
ఓకే.
చాలామంది నా దగ్గరికి వచ్చేవాళ్ళు కూడా, గురువుగారు ఈ ధనత్రయోదశి రోజు మేము అప్పుడు కొన్నాము, ఇప్పటికి పదేళ్ల నుంచి పన్నెండేళ్ల నుంచి కొంటూనే ఉన్నాం గురువుగారు, ఆ రోజు కొన్నాము కాబట్టి అని అనుకునేటువంటి వాళ్ళు ఇలా ఎంతోమంది ఉన్నారు. అందువలన ఆ రోజు చేస్తే ఆ చేసుకునేటువంటి పని క్షయము కాకుండా అక్షయములాగా, అంటే అక్షయ పాత్ర. అక్షయ పాత్ర అంటే ఏమిటి? దానికి మళ్ళీ మనం పురాణానికి వెళ్ళాలి కొంచెం. ఏమిటి అంటే పాండవులు అరణ్యవాసం చేస్తూ ఉండేటువంటి సమయంలో వాళ్ళను నమ్ముకొని, అరే ఇంతటి మహానుభావులు అరణ్యవాసం చేయాల్సి వచ్చింది, ఇటువంటి వాళ్ళకి కష్టమా అని అనుకుని రాజ్య బహిష్కరణ అనేటువంటిది జరిగినప్పుడు అరణ్యవాసం చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళతో పాటు చాలామంది వచ్చినారు. ధర్మరాజు ఏమి ఎటువంటి వాడు అంటే, మాకు సరే లేకపోయినా పర్వాలేదు, మాతో పాటు వచ్చేటువంటి వాళ్లకు మేము ఎలా అన్నం పెట్టగలుగుతాం? మళ్ళీ పోతున్నప్పుడు ఏం తీర్థయాత్రలకు పోతున్నారా, అడవులకు పోతున్నారు. అడవులకు పోయేటప్పుడు పప్పు ఉప్పు చింతపండు అన్ని పట్టుకుని పోలేరు కదా.
అవును. అవునవును.
ఎవడైనా మనస్సు కకావికలముగా ఉన్నప్పుడు, బాగోలేనప్పుడు పది జతలు బట్టలు సర్దుకొని పోతామా? పోము, ఉన్న బట్టలతోనే వెళ్ళిపోతాం మనసు బాగాలేనప్పుడు.
అవును.
అంతే కదా మానవ జీవితం.
అంతే.
ఈ జీవితం మీద విరక్తి కలిగింది అన్నప్పుడు పది జతలు బట్టలు పెట్టుకుని పోతామా? క్రెడిట్ కార్డులు అన్ని జోబులో పెట్టుకుని పోతామా? అన్నీ అక్కడ పడేసేసి నాకేం వద్దు అని విరక్తి కలిగితే కదా వాడికి పోతాడు.
అవును.
అలాంటి విరక్తితో వెళ్ళినటువంటి పాండవుల ఎంట వాళ్ళను ధర్మమూర్తులు ఇంతటి వాళ్ళు పోతున్నారని వాళ్ళ నమ్ముకుని కొంతమంది వచ్చారు. కొంతమంది మధ్యలో ఆగిపోయారు, కొంతమంది చివరి వరకు వెళ్ళారు. వెళ్ళినప్పుడు వీళ్ళందరికీ భోజనాలు ఎట్లా? వీళ్ళేం ఆలోచన చేయలేకపోయిన వాళ్ళు, మాకు భోజనం ఎట్లా, అది ఎట్లా, ఇది ఎట్లా అని వాళ్ళ మీద అభిమానంతో వెళ్ళారు, ప్రేమతో వెళ్ళారు. అటువంటి సమయంలో నేను ఏమి చెయ్యాలి అని వాళ్ళ వంశ మూలమైన వంశ వంశానికి మూలమైనటువంటి దేవుడు సూర్యభగవానుడు. ఆ సూర్యభగవానుణ్ణి అర్థించినాడు. ఎవరైనా అంతే కదా, మనం ఏం మనకి ఏదన్నా బాధ కలిగితే మన దేవుడికి కూర్చొని, దేవుడి ముందు కూర్చొని, ఏం స్వామి మా ఇంటి దేవుడివి నువ్వు, నిన్ను ఇంతగా కొలుస్తావే, మాకేనా ఈ ఇబ్బందులు చేయవలసింది, నువ్వు ఇట్లా ఇబ్బందులు చేస్తే ఎట్లా అని ఎవరైనా మన బాధలు మనకు ఇంటి దేవుడికే నమస్కారం చేస్తూ చెప్పుకుంటాం. అలా చెప్పుకున్నప్పుడు ఆయనకు అక్షయ పాత్ర ప్రసాదించాడు.
ఆ అక్షయ పాత్ర తీసుకొచ్చి ద్రౌపదీదేవికి ఇస్తే దాంట్లో ఏవి కోరుకుంటే అవి, ఇవి గనక ఇంకా ఈ రోజు ఎంత ఎన్నిసార్లన్నా కోరుకో, ఎంతమంది కన్నా కోరుకో వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్కసారి దాన్ని తుడిచి పెట్టారు అంటే గుడ్డతో ఊరికి అట్లా మళ్ళీ మరుసటి రోజు వరకు ప్రసాదించదు.
హ్మ్.
ఆ రోజుకి అయిపోయినట్టే లెక్క. అందరు తిన్న తర్వాత తుడుస్తాము కదా, ఎంగిలి పాత్ర అట్లాగే పెట్టాం కదా, ఊరికే తుడచడం అంతే.
అదే. అవునవును. ఆ!
ఆ దాంట్లో పాలు అన్నీ పోసి ఏది కావాలన్నా ప్రసాదిస్తుంది. అలా అక్షయ పాత్ర అనేటువంటిది సంపాదించినాడు ధర్మరాజు.
హుహు. హుహు.
అటువంటి ఇది ఎప్పుడైతే అక్షయం అనేటువంటిది మనకు వచ్చి ఉందో, అంటే క్షయము కాకుండా తరిగిపోకుండా ఊరికి ఆ పాత్రలో ఏదనుకుంటే అది వేల మందికి లక్షల మందికి భోజనాలు పెట్టేదానికి అవుతున్నది.
హ్మ్. హ్మ్.
అలా ఎప్పుడైతే వచ్చిందో ఆ విధముగానే ఈ అక్షయ తృతీయ రోజు మనము కొనుక్కుంటే క్షయము కాకుండా మనకుంటుంది అనేటువంటి భావనతో ఈ పురాణాన్ని ఒకటి చెప్పుకొని వాళ్ళు ఏం చేశారు, పది మందికి భోజనాలు పెట్టడానికి క్షయంగా కోరినారు.
హ్మ్.
ఇది మనం ఎత్తిపెట్టుకోవడం కోసం అని చేసుకుంటున్నారు.
హ్మ్.
తప్పులేదు, ఎవరికైనా బంగారము అది అవసరమే, చేసుకుని ఆ విధముగా ఈ ప్రపంచంలో స్త్రీమూర్తులు తల్లులందరూ కూడా అలా దినదినాభివృద్ధి చెందాలి, ఇంకా కొనుక్కొని ఇంకా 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 బాగుండాలి అనేటువంటిది సూచనప్రాయముగా తెలియజేస్తూ, అయితే ఒక్కటి చెప్తాను దీంట్లో కీలకం.
హ్మ్. హ్మ్.
మామూలుగా నగలు కొనుక్కునేటువంటి ఆడవాళ్ళు కొనుక్కున్న తర్వాత ముందు ఇంటికి వెళ్ళిన తర్వాత అమ్మవారి దగ్గర పెట్టి వాళ్ళు ధరించాలి.
హ్మ్. హ్మ్. హుహు.
వాళ్ళు ధరించిన తర్వాత ఇంకొకరికి చేతికిచ్చి చూపించవచ్చును. చాలామంది తప్పులు ఎక్కడ చేస్తుంటారు అంటే, రాగానే ఇదిగో ఇది కొనుక్కున్నాను పక్క వాళ్ళ చేతికి ఇస్తారు, వాళ్లకు వీళ్లకు ఇస్తారు.
హ్మ్. ఓకే.
అలా ఇవ్వకూడదు
హ్మ్.
ఎప్పుడైనా కూడా. అలా ఇస్తే ఏమవుతుంది అంటే అమ్మవారు దాంట్లో కూడా కలి ఉంటాడు కదా, వాళ్లకు ఇది మనకు తక్కువ రోజులు ఉంటుంది వీళ్ళ దగ్గర.
హ్మ్.
అలా ఇస్తే ఎక్కువ కాలం వీళ్ళ దగ్గర ఉండదు అట్లా బంగారు.
ఓకే.
అయితే దీంట్లో మనవాళ్లే కదా ఏముందిలే అని కాదు, మనవాళ్ళైనా ఇంకొకరైనా ఇంకొకరైనా ఇక్కడ ఈ బంగారము దగ్గర ఉండేటువంటి పరిస్థితి ఏమిటి అంటే, బంగారం ఎవరైతే కొనుక్కుంటారో, ఎవరి కోసమైతే కొంటున్నారో అది తీసుకొని ఇంటికి వచ్చిన తర్వాత ఒక్కసారి అలా అమ్మవారి దగ్గర పెట్టి ఆమె ధరించి మళ్ళీ మరుసటి రోజు కావాల్సింది ఇగో ఇది కొనుక్కున్నానని చూపించవచ్చును.
హ్మ్. హ్మ్. హ్మ్.
తెచ్చిన రోజే అందరికీ ఇచ్చి చూపించి అందరూ పట్టుకొని చేసి అక్కడే ఎక్కువగా బంగారు నిలబడకుండా ఉండేటువంటి కారణం ఇది గ్రహించాలి.
హ్మ్. హుహు.
ఎప్పుడైనా నీ వస్తువు ముందు నువ్వు ధరించు, తర్వాత కావాల్సింది చూపించు.
హ్మ్.
ఓకే.
అంతేగాని ముందే తీసుకొచ్చి ఇగో ఇది కొనుక్కున్నాను అందరికీ చూపించి అందరి చేతులు అయిన తర్వాత నువ్వు ధరిస్తున్నావు కదా, ఎక్కువ కాలం నీ శరీరం మీద ఉండదు. ఇది కావాలంటే బాగా అబ్జర్వ్ చేసుకోండి, నేను చెప్తున్నాను, క్లియర్గా చెప్తున్నా. అలా చెయ్యకుండా ఇలా చెయ్యండి, ఇది పాటించండి, తప్పకుండా మేలు జరుగుతుంది.
ఓకే.
మీరు ఎత్తి పెట్టుకోగలుగుతారు కాక మీకే ఉంటుంది మీ బంగారం, అప్పుడు స్థిరముగా ఉంటుంది. అది దాని అర్థం.
ఖచ్చితంగా గురుగారు. గురుగారు అసలు లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే ఏం చేయాలి గురుగారు అసలు?
అమ్మ, లక్ష్మీదేవి అనుగ్రహం మనకు రావాలి అని అనుకుంటే ఒకవైపు అనేక రకాలుగా ఖర్చులు పెట్టుకుంటున్నాం, మళ్ళీ మనకు లక్ష్మీదేవి కావాలి అని అనుకుంటున్నాం. నేను అనేక రకాల ప్రసార మాధ్యమాలలో అనేక రకాల ప్రయోగాలు చెప్పాం. లక్ష్మీదేవి అనుగ్రహించాలి, లక్ష్మీదేవి మనకు రావాలి అనేటువంటి భావన. ఎవరైనా ధనం మూలం ఇదం జగత్, జగత్ అంతా కూడా ధనము కోసమే తాపత్రయపడుతుంది. అయితే ఇంట్లో శుచి శుభ్రత, సూర్యోదయాత్ పూర్వం లేవటము, సాయంత్రం పూట దీపారాధన, ఉదయం దీపారాధన, ఇది ఖచ్చితంగా ఇంట్లో పాటించుకోవాల్సినటువంటి వ్యవహారము.
ఓకే.
ఇది మొదట మనం పనిచేయాలి. లక్ష్మీదేవి కావాలి అంటే ఊరికనే కాదు కదా. ఎందుకంటే రోజు ఉదయాన్నే సూర్యోదయ సూర్యోదయాత్ పూర్వమే నిద్రలేచి ఇంటి గడప, ప్రధాన గడప ఎప్పుడైతే మనము పసపు పట్టించి కుంకుమ పెట్టి ఇంటి ముందు శుభ్రంగా పెట్టుకుంటామో లక్ష్మీదేవి ఇంట్లోకి కదా రావాలి.
అవును.
మనం ఆఫీసుకు పోయినా ఆఫీసులు ఇప్పుడంతా అకౌంట్ కదా, సెల్ ఫోన్లలో పడుతుంది కదా, ఇంటికి రావాల్సిన పనే ఉంది అని అనుకోవచ్చు. కానీ ఆ సెల్ ఫోన్లో పడినటువంటి వ్యక్తి ఆ ఇంటికే కదా రావాలి. ఏ ఇంటి నుంచి బయలుదేరుతున్నాడు, నీ స్థాన బలం ఏమి అనేది చాలా అవసరం.
అవునవును.
వాస్తురీత్యా, జాతకరీత్యా ఎప్పుడు కూడా నువ్వు ఏ స్థానంలో ఉన్నావు, నీకు ఎప్పుడు ఫలిస్తాయి ఇవి అంటే, ఒక ఋషి తపస్సు చేస్తున్నాడు, ఆ ఋషి ఫలించింది అంటే తపస్సుకు ఒక ఇది గొప్పతనం వచ్చింది అంటే ఆ ఋషి చేసినట్టు తపస్సు చేసిన స్థానము గొప్పదై ఉండాలి, తిప్పిన జపమాల గొప్పదై ఉండాలి, ఆ చెయ్యి చాలా ఔన్నత్యమైనటువంటి పనులు చేసిందై ఉండాలి, లోపల మననము నాలుక కూడా కదలకుండా మౌనం మంత్రార్థ చింతనం అన్నాడు. అలా మననము చేసుకుంటూ ఎప్పుడైతే మనం జపమాల తిప్పుతామో, ఏ ఇష్టి కోసం అయితే తిప్పుతామో అప్పుడు కదా ఫలిస్తుంది.
అవును.
ఆ స్థానబలం అనేటువంటిది మనకు ఇంట్లో అవసరము కదా. ఉదయం లేస్తే బయటికి పోతాం, మళ్ళీ రాత్రి అయితే ఇంటికి వెళ్ళాలి కదా. ఇంట్లో స్త్రీమూర్తి యొక్క గొప్పతనము కూడా ఆయన బయటికి పోయినాడు అంటే చాలా మంది బయటికి పోయిన తర్వాత ఇంట్లో కసువులు ఊడ్చడము, భర్త బయటికి పోయిన తర్వాత ముగ్గులు పెట్టుకోవడము, స్నానాలు చేయడం. అసలు భార్య భర్త బయటికి పోయిన తర్వాత ఇంట్లో భార్య స్నానం చేయకూడదు. నిజానికి భార్య స్నానం చేసిన తర్వాతనే భర్త బయటికి వెళ్ళాలి, అది యోగము. ఇవన్నీ చాలా ఉన్నాయి ఇట్లాంటివన్నీ చిన్న చిన్నవి. అయినా ఇప్పుడు మనకు ధనము మనకు బాగా అనుకూలించాలి, రావాలి, ఎక్కువ శాతం ఎంత వస్తే అంత బాగుంటుంది అని గనక అనుకునేటువంటి వాళ్లకు ఏం చేసుకుంటే ధనము మేలవుతుంది, ఇదే కదా మనం ఆలోచన చేయాల్సింది.
అవును.
ఒక ఎర్రటి గుడ్డ తీసుకుని ఒక ఎర్రటి గుడ్డలో మూడు పిరికెళ్ళు కందిపప్పు, కుజుడికి సంబంధించినటువంటిది, కుజుడు ధనకారకుడుగా అక్కడ వేసి అందులో ఓ మూడు పిరికెళ్ళు కందిపప్పు వేసి పసుపు కుంకుమ కొద్దిగా వేసి ఒక ఆరు కాయిన్స్ అందులో వేసి ఒక ఆరు యాలకులు ఆరు లవంగాలు కూడా అందులో వేసి పచ్చకర్పూరము రెండు బిళ్ళలు అందులో వేసి అవన్నీ మూటగట్టి ఆ మూటకు లక్ష్మీదేవి యొక్క అష్టోత్తరము చేసి ఒక మంగళవారం రోజు దీన్ని సాయంకాలము పూట, మంగళవారం సాయంకాలము పూట ఎప్పుడైతే దీనికి పూజ చేసి ఆ మూటను తీసుకుపోయి ఇంట్లో బీరువాలో పెట్టుకుంటారో ధనము తప్పకుండా ఆకర్షణ అనేటువంటిది జరుగుతుంది. అది ఆకర్షిస్తుంది గాక.
ఓకే.
ఈ పని చెయ్యండి, తప్పకుండా మీకు ధనం అనేటువంటిది వచ్చి తీరుతుంది.
ఆహా! హ్మ్. హ్మ్.
అయితే మీరు చేసుకునే చిత్తశుద్ధిని బట్టి ఉంటుంది.
హ్మ్.
దాని మీదే శ్రద్ధ ఉండి చేయటం, దాని ఎందే మమేకమై చేయటం, అలా చేసుకుంటే తప్పకుండా ధనము మీకు వచ్చి తీరుతుంది.
అవును. హ్మ్.
ప్రతి మంగళవారము మీరు చేయనక్కర్లా, ఒక మంగళవారం చేస్తే చాలు సాయంకాలం.
అదే. హ్మ్.
ప్రతి మంగళవారము దాన్ని ఒక్కసారి బీరువాలో తీసి చేయి మూటను తాకితే చాలు మీకు,
ఓకే.
అంతే.
హ్మ్.
అది అట్లాగే ఉంటుంది, దానికి మీకు యాడ్ అవుతూ ఉంటుంది, డబ్బు వస్తుంది, తప్పకుండా వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇది చెయ్యండి, తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది గాక.
హ్మ్. ఖచ్చితంగా గురుగారు. చాలా చక్కగా చెప్పారు. ధన్యవాదాలు.
జయోస్తు.